నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో ఇంటింటా హోమియో లైకోపోడియం. డెంగీ జ్వరానికి నొప్పి నివారణలు వాడకూడదా? క్యాన్సర్ చికిత్స తర్వాత అంతా బాగైనట్లేనా? చుక్కల మందులతో చెవి నొప్పి తగ్గుతుందా? ఇంకా సమస్య సలహా, హెల్త్ టిప్. సీజన్ మారినప్పుడు, వాతావరణంలో మార్పులు కనిపించినప్పుడు మనలో చాలా మందికి చాలా రకాల అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉంటాయి. జలుబు, దగ్గు, జ్వరం లాంటి సాధారణ ఆరోగ్య సమస్యలు మొదలుకొని దీర్ఘకాలిక జబ్బుల వరకు అన్నింటినీ తట్టుకునేందుకు ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా కొన్ని రకాల హోమియో ఔషధాల్ని ఉంచుకోవాలని చెప్తుంది హోమియో వైద్యం. అలాంటి వాటిలో లైకోపోడియం ఒకటి. లైకోపోడియం హోమియో ఔషధం గురించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు తెలుసుకుందాం.
జబ్బుల్ని నయం చేసే ఔషధాల్ని తయారు చేయడంలో హోమియో వైద్యానిది ప్రత్యేకమైన పంథాగా చెప్పుకోవాలి. జంతు, వృక్ష, ఖనిజ సంబంధమైన పదార్థాల్ని రస, విష, పాషాణాల్లో నిబిడీకృతమైన శక్తిని వెలికితీసి ఔషధాలు తయారు చేయడం అన్నది ఒక్క హోమియో వైద్యంలోనే మనం చూడగలం. ఇలా తయారు చేసిన ఔషధాల్లో లైకోపోడియం ఒకటి. లైకోపోడియంను నాచు నుంచి తయారు చేస్తారు. లైకోపోడియం గురించిన పూర్తి వివరాల్ని ప్రముఖ హోమియో వైద్య నిపుణులు డాక్టర్ పావులూరి కృష్ణచౌదరి మాటల్లో ఇప్పుడు విందాం.
హోమియో వైద్య విధానంలో ఔషధాలను ఎంపిక చేయటానికి మూడు ప్రధాన అంశాలు ఉన్నాయి. మొదటిది రోగి, రెండోది రోగం, మూడో అంశం ఔషధాల ఎంపిక. రోగి బాధల్ని ఏడు ప్రశ్నలు వేసుకుని మనం తేల్చాల్సి ఉంటుంది. రోగి ఎవరు, ఎందుకు రోగగ్రస్తుడయ్యాడు, ఎప్పుడు రోగగ్రస్తుడయ్యాడు, ఈ మూడు ప్రశ్నలు మొదటివి. తర్వాత రోగం ఎక్కడున్నది, what is the disease, where is the disease. రెండోది రోగ లక్షణాలు ఏమిటి, మూడోది రోగ రోగి బాధలు ఎప్పుడు ఉద్రేకిస్తున్నాయి, ఎప్పుడు ఉపశమిస్తున్నాయి, తర్వాత ఇంకా ఏమైనా బాధలు ఉన్నాయా. ఈ ఏడు ప్రశ్నలు. ఇక్కడ మనం రోగి ఎవరు అని ప్రశ్న వేసుకుంటాం, who is the patient. సాధారణంగా లైకోపోడియం కానీ వ్యక్తులు కానీ గమనించినట్టయితే వాళ్ళ వంశంలో వాళ్ళ వంశం ఒకప్పుడు చాలా గొప్ప వంశం, కానీ ఇప్పుడు వంశం చితికిపోయింది. ఆ చితికిపోయిన వంశంలో ఉన్న వ్యక్తి అంటే బ్రతికి చెందిన వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఔషధం లైకోపోడియం, ఇది గుర్తుపెట్టుకోవాలి. అందువల్ల వీళ్ళు ఎప్పుడు కూడా ఎక్కువగా గంభీరంగా మాట్లాడతారు, చేతలు మాత్రం శూన్యం, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సాధారణంగా వృద్ధాప్యంలో ఆలోచించదగినటువంటి ఔషధం.
లైకోపోడియం వ్యక్తుల్ని గర్వపోతులుగా చెబుతుంది హోమియో వైద్యం. వీరికి పదవీకాంక్ష ఎక్కువగా ఉంటుంది. విమర్శల్ని ఎంతమాత్రం సహించలేరు. ఆతృత, కోపం ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో పెద్ద పులుల్లాగా ప్రవర్తిస్తుంటారు. అందరిలోనూ తప్పులు వెదికి తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. లైకోపోడియం ఔషధాన్ని ఎంపిక చేసుకునే ముందు వ్యక్తిత్వ లక్షణాల్ని పరిగణనలోకి తీసుకోవాలి. శరీరంలో కుడివైపు వచ్చే బాధలకు లైకోపోడియం ఔషధాన్ని ఎంపిక చేసుకుని వాడుకోవడం ద్వారా చాలా రకాల జబ్బుల నుంచి మనం ఉపశమనం పొందవచ్చని చెబుతున్నారు డాక్టర్.
ఇప్పుడు లైకోపోడియం వ్యక్తిని తీసుకోండి. లైకోపోడియం వ్యక్తులు సాధారణంగా ఊపిరితిత్తుల వ్యాధులకు గురవుతుంటారు. తర్వాత పొట్టలో వచ్చేటప్పటికి కిడ్నీస్ బాధ ఎక్కువ, లివర్ బాధలు ఎక్కువ. ఒక రకంగా చెప్పాలంటే లివరు కిడ్నీతో బాధపడే వ్యక్తులకి ముందుగా ఆలోచించదగినటువంటి ఔషధం లైకోపోడియం. ఇంపోటెన్సీకి లైకోపోడియం చాలా ముఖ్యమైనటువంటి ఔషధం. ఇంపోటెన్సీలో ప్రత్యేకత ఏంటంటే సొంత ఇంట్లో సొంత భార్య దగ్గర వాళ్ళు ఇంపార్టెంట్, బయట అయితే వాళ్ళు వాళ్ళకి ఆ ఇంపార్టెన్సీ ఉండదు. ఇది ఇది ఒక విచిత్ర లక్షణం. అందువల్ల మనం ఇక్కడ రోగి అన్న మాటకి ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మనకి బాగా తెలుస్తాయి, చాలా ఉపయోగం అని. తర్వాత లైకోపోడియం వ్యక్తులకి తీపి బాగా ఇష్టం. లైకోపోడియం వ్యక్తులు సాధారణంగా సాయంకాలం నాలుగు నుంచి ఎనిమిది గంటల లోపల ఎక్కువ బాధలు పడుతుంటారు. లైకోపోడియం వ్యక్తులకి కుడివైపు బాధలు ఎక్కువ శరీరంలో, ఎడమవైపు తర్వాత వస్తాయి, రైట్ టు లెఫ్ట్. ఈ లక్షణాలన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి రోగి ఎవరు అన్నదానికి ఇన్ని లక్షణాలను మనం మనం విశ్లేషించి చెప్పుకోదగినటువంటి లక్షణాలన్నీ కనపడితే లైకోపోడియం వ్యక్తి అయి ఉంటాడు. లైకోపోడియం వ్యక్తులకి సాధారణంగా ప్రవర్తన తీరు ఎలా ఉంటుందంటే పైవాడికి వంగి దండం పెడతారు. అంటే ఇక్కడ తమ కింద ఉన్న వాళ్ళ కాళ్ళు నెత్తి మీద పెడతారు. పైవాళ్ళ కాళ్ళు పుచ్చుకోవడం, కింద వాళ్ళ నెత్తి మీద కాళ్ళు పెట్టడం అధిష్టానం ప్రవర్తన. ఇది లైకోపోడియం యొక్క ప్రవర్తన.
లైకోపోడియం ఔషధం ప్రధానంగా జీర్ణమండల బాధలకు బాగా పనిచేస్తుంది. అజీర్తి, మలబద్ధకం, గ్యాస్ ట్రబుల్, కాలేయ వ్యాధులకు లైకోపోడియం ఔషధాన్ని వాడుకోవాలి. లైకోపోడియం వ్యక్తులకు కొద్దిగా తినగానే కడుపు నిండినట్లుగా అనిపిస్తుంది. అయితే కాసేపటికే మళ్లీ ఆకలి వేసి తినాలనిపిస్తుంది. ఇది ప్రత్యేక లక్షణం. కిడ్నీలో రాళ్లు, మధుమేహం, తెల్ల వెంట్రుకలు, నపుంసకత్వం, శీఘ్రస్ఖలనం, గొంతు నొప్పి, టాన్సిల్స్, న్యూమోనియా వంటి బాధలకు లైకోపోడియం ఔషధాన్ని ఎంపిక చేసుకుని వాడుకుంటే బాధల నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది.
ప్రతి ఇంట్లోనూ తప్పనిసరిగా ఉంచుకోవాల్సిన హోమియో ఔషధం లైకోపోడియం గురించిన పూర్తి వివరాల్ని తెలుసుకున్నాం కదా.